VS agriculture YouTube channel. అయితే ఫ్రెండ్స్, నిన్న కూడా కొంతమంది అయితే లైవ్ పెట్టంగానే చాలా మంది ఇది కూడా లైవ్ పెట్టండి అనే విషయంలో అయితే చెప్పారు. సో అందులో భాగంగానే ఈ రోజు కూడా మనం కూరగాయల మార్కెట్లో లైవ్ అయితే పెట్టడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చండి, మనం వచ్చేసి కూరగాయల మార్కెట్లో అయితే ఉన్నాం. సో ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి అండ్ మార్కెట్లో సరుకు ఏ విధంగా వస్తుంది, ఎవరెవరు తీసుకొస్తారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ తోటి మిత్రులకి అండ్ రైతులకి షేర్ చేయండి. ఇది మాత్రం ఖచ్చితంగా యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అండి. మనం మిర్చి మార్కెట్ కావచ్చు, వెజిటేబుల్ మార్కెట్ కావచ్చు, ఫార్మర్స్కి అన్నీ యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. సో మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ మనం కొత్తిమీర వచ్చేసి కొత్తిమీర కానీ పుదీనా కానీ హోల్సేల్లోనే ఉంటుంది. సో కట్ట వచ్చేసి రైతుల దగ్గర 25 ఎట్లా తీసుకుంటారో మనకు తెలియదులే, కానీ ఇక్కడ వచ్చేసి మనకు 25 రూపీస్ అట్లయితే ఒక కట్ట అయితే దొరుకుతూ ఉందన్నమాట. పుదీనా కట్ట అది. సో కొత్తిమీర కూడా మీకు కట్ట చూపిస్తాను, సైజు ఎట్లా ఉంటుంది. సో మీరు చూసేది ఇప్పుడు మొత్తం రీటైల్ మార్కెట్ అండి. హోల్సేల్ మార్కెట్ వచ్చేసి మనకు పక్కన ఉంది. హోల్సేల్ మార్కెట్ అయితే ఆల్మోస్ట్ టైం 7 దాటింది కాబట్టి ఏం లేదనమాట మార్కెట్లో. నేను పోయొచ్చాను, అయినా మీకు చూపిస్తాను. కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా చూపిస్తాను. సో పుదీనా కట్ట వచ్చేసి 20 రూపీస్ పడుతుంది ఈరోజు మార్కెట్ రేట్ వచ్చేసి.
అయితే ఏమేం కూరగాయలు ఉన్నాయో అవన్నీ చూపించే ప్రయత్నం అయితే చేశాను. కాకపోతే ఇది మనకు అంటే నేను లైవ్ చేసేది ఏంటంటే టైం అనేది చాలా ఓవర్. మార్కెట్ టైమింగ్స్‌లో చూసుకున్నట్లయితే ఈ పాటికల్లా మార్కెట్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడ ఏం లేదనమాట మార్కెట్‌లో. మార్కెట్ మొత్తం ఎంప్టీయే. సో, అంటే ఉండే మిగిలిన కొన్ని ఐటెమ్స్ ఉంటాయి కదా! అవేమైనా ఉంటే చూపిస్తాను. అండ్ రేట్లు కూడా నాకు తెలుసు కాబట్టి అవి కూడా చెప్తాను మీకు. మీకు దేనైనా రేట్లు కావాలంటే అడగండి. దాని గురించి అయితే ఖచ్చితంగా చెప్తాను. సో, ఇదొచ్చేసి మనకు భద్రాద్రి అండ్ ఖమ్మం 2 డిస్ట్రిక్ట్‌లు కలిపి అతిపెద్ద మార్కెట్ అండి. చాలా పెద్ద మార్కెట్ ఇది. సో, మనకు ఇక్కడ నుంచి వెండర్స్ భద్రాచలము, అటు కొత్తగూడెం ఏరియాస్ నుంచి కూడా మనకు ఈ కూరగాయలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళైతే వస్తా ఉంటారనమాట. ఇక్కడ నుంచే తీసుకెళ్తారు. సో, మనకి ఇక్కడ ఏది తీసుకున్నా గానీ మనకు బ్యాగ్స్ లెక్కుంటే తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ఈ బ్యాగ్ ఉందనుకోండి. ఈ బ్యాగ్ మొత్తం తీసుకోవాలి. ఇది హోల్‌సేల్ మార్కెట్ కాబట్టి ఇక్కడ మనకు బ్యాగ్స్ మొత్తం అసలు అంటే ఒక బస్తాకి ఎన్ని కిలోలు ఉంటే అన్ని కిలోలు తీసుకోవడమే మనం. కుల్లా అయితే ఇవ్వరనమాట ఇక్కడ మనకు. అంటే ఈ మార్కెట్‌లో ఇప్పుడు చూపిస్తున్న మార్కెట్‌లో మనకివ్వరు. సో, ఇందాక స్టార్టింగ్‌లో చూపించా కదా! కొత్తిమీరను అవి ఆకుకూరలు చూపించా కదా! ఆ మార్కెట్‌లో అయితే మనకు అన్ని కుల్లా దొరుకుతాయి. కాకపోతే డబుల్ రేట్‌లో ఉంటాయి ఏదైనా సరే. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ అమ్ముతారు కాబట్టి ప్రాఫిట్‌లో చూసుకొని అమ్ముతారనమాట. అన్నీ ఉంటాయి మనకు. ఏదైనా సరే ఇప్పుడు ఫార్మర్స్ తెచ్చినయి ఎన్ని ఫార్మర్స్ వచ్చినాయి ఓన్ ట్రాన్స్‌పోర్ట్ మీద తెచ్చుకున్నాయి. అంటే కొన్ని ఉంటాయి. కొన్ని ఓన్ ట్రాన్స్‌పోర్ట్ మీద తెచ్చుకుంటారు ఫార్మర్స్. కొంతమందయితే ఈ ఏదైతే గుమస్తాలు వీళ్ళంటారో వీళ్ళు తీసుకొచ్చారనమాట. మనకి ఏ విధంగా అయితే మిర్చి మార్కెట్‌లో గుమస్తాలు అండ్ కమిషన్ మర్చెంట్స్ ఉంటారో, ఇక్కడ కూడా మనకు కమిషన్ ఏజెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. మీరు చూసుకోవచ్చు షాపులు ఎట్లున్నాయో. అన్ని షాపులే ఉంటాయన్నమాట. కమిషన్ షాపులు. ఇక్కడ కూడా మనం రైతులు డైరెక్ట్‌గా తెచ్చి అమ్ముకోవడానికైతే ఉండదండి. సో, ఏదైతే మనం మిర్చి మార్కెట్‌లో ఎట్లయితే అమ్ముతామో, సేమ్ ఇక్కడ కూడా అదే ప్రాసెస్ ఉంటుంది. సో, అది ఇది 2 మార్కెట్‌లు సేమ్ ఒకళ్ళ హ్యాండ్ ఓవర్‌లోనే ఉంటుందన్నమాట మార్కెట్. సో, మీరు ఇక్కడ పచ్చిమిర్చి చూసుకోవచ్చనమాట. పచ్చిమిర్చి అనేది కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. అంటే అన్నీ ఒకే రేట్‌లో ఏమి ఉండవండి. ఒకే రేట్‌లో అయితే దొరకవన్నమాట. అన్న ఎట్లన్నా ఇవి?
45 రూపాయలు బ్రదర్.
ఇది 45 రూపీస్ అంట. వర్తో కాదో మీరు కామెంట్ చేయండి. ఆ? 10 సార్. ఇగో అక్కడ 35.
ఎంత? 35.
ఆ!
బాగానే పెద్దగా ఉన్నాయి.
ఆ! ఉన్నాయి అక్కడ ఉన్నాయి కదా!
నచ్చినాయి.
ఆ!
నడతాయి అట్లా నడవని నడవని మళ్ళీ
ఆ! మన దగ్గర అయ్యే నడుస్తాయి.
ఏ నడుస్తాయి.
చూసిరా ఒకసారి. సో, మీకు మనకిక్కడ అన్ని రకాల వెజిటబుల్స్ ఇప్పుడు ఏంటంటే నేను మార్కెట్‌కొచ్చే టైంకి ఆ టైంలో లైవ్ పెట్టినా ఎవరు చూడరు. 3:30, 4, 4:30 అట్లనే ఆ టైంకే వచ్చేస్తానన్నమాట నేను రెగ్యులర్‌గా మార్కెట్‌కి. ఆ టైంకి లైవ్ పెడితే ఎవ్వరు చూడరనమాట. సో, ఇప్పుడు ఈ టైంకి ఏంటంటే మార్కెట్ ఉండదు. ఈ టైంకి మార్కెట్ ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే అంతా ఖాళీగా ఉంటుంది. సో, మనం చెప్పా కదా! నిన్న నిన్న అని కాదు, ఏ రోజైనా సరే మనకు మార్కెటు రేట్లొచ్చేసి మనకు ఇక్కడ జెండా పాట అంటూ ఏమి ఉండదండి. ఇప్పుడు మిర్చి మార్కెట్‌లో, పత్తి మార్కెట్‌లో మనకు జెండా పాటలని మనం వీడియోస్ పెడతాం కదా! సో, ఇక్కడ జెండా పాట అంటూ ఏముండదు. మనకు బోర్డొస్తుంది. అంటే మార్కెట్‌కి సంబంధించిన వాళ్ళు ఒక చార్ట్ రిలీజ్ చేస్తారనమాట. 1:30, 2 ఆ టైంకి రిలీజ్ అయిపోతుంది. సో, అప్పటినుంచి మనకు ఆ టైం నుంచి మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుందనమాట. ఎర్లీ మార్నింగ్ మొత్తం నడుస్తా ఉంటదనమాట. సో, ఈ టైం చూస్తున్నారు కదా! 7:30 అయితుంది. అంటే అందరూ మామూలుగా లేసే టైం ఇది. కానీ ఈ టైం కల్లా మార్కెట్ మొత్తం క్లోజ్ అనమాట. ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ అయిపోతుంది. అంటే ఉంటాయి కొన్ని ఐటెమ్స్ ఉంటాయి. అంటే మిగిలిన ఐటెమ్స్ ఉంటాయి కదా! అవి ఉంటాయన్నమాట. మనకు టమాటా గానీ, టమాటా అయితే మనకు 8:30 అంటే ఒక్కొక్కసారి అవి కూడా అయిపోతాయి. ఏది దొరుకుతాయనైతే ఏం లేదు. 100% అయితే చెప్పలేం. ఈరోజు పండగ కాబట్టి చాలామంది వెండర్స్ ఎవరు రారనమాట. అంటే అమ్ముకునేటోళ్ళు ఉంటారు కదా! వాళ్ళు తక్కువ వస్తారు. ఆలుగడ్డ వచ్చేసి మనకు రూ. 15 కేజీ. 15, 16, 17 అంటే అన్నీ ఒకటే ఫిక్స్డ్ రేట్ అంటే ఉండదండి. ఇప్పుడు అంటే ఒక కమిషన్ మర్చెంట్ దగ్గర ఒక రేట్ ఉంటుంది. ఇప్పుడు టమాటా బాక్స్ ఇక్కడ వచ్చేసి మనకు 350, 400లో ఉంటుంది. అంటే ఇవాళ ఉందన్నమాట ఇక్కడ. అక్కడ ఎదురుగా వచ్చేసి మనకు 400, 500లో దొరుకుతుంది. అక్కడ వచ్చేసి 250, 400, 500 అట్లా. ఒక ఫిక్స్డ్ రేట్ అంటూ ఏముండదు. కాయని బట్టే ఉంటుంది. అంటే ఇప్పుడు ఐటెమ్‌ని బట్టి. మనకు మిర్చిలో అయితే ఏ విధంగా ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుందన్నమాట. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఏంటంటే మనకు వెండర్స్ పెద్దగా ఎవరు రాలేదు. సో, ఈరోజైతే స్టాక్ చాలానే మిగిలిపోయింది. అంటే ఇవి రేపటికి పనికొస్తాయి. రేపటికి పనికొస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెం తక్కువ కాస్ట్‌లో అమ్మేస్తారనమాట. ఈరోజొచ్చేసి మనకు టమాటా బాక్సు 300 నుంచి 500 మధ్యలో అయితే నడుస్తా ఉందన్నమాట. రైతుల దగ్గర ఎంత ఉందో మాత్రం మనకు తెలియదు. ఫార్మర్స్ దగ్గర ఎంత ఉందో మనకు తెలియదు. ఫార్మర్స్ దగ్గర కూడా 350, 400లో తీసుకుంటా ఉన్నారు అంతే. పెద్ద కాయలైనా సరే అంతే ఇగ.
మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాటి గురించి అయితే రిప్లై ఇస్తాను మీకు. అండ్ ఆనియన్ అయితే ఈ రోజుల్లో అయితే నేను చాలా విన్నాను న్యూస్‌లో. రూ. 2కి, రూ. 3కి వస్తుంది. మొత్తం అసలు పడేస్తా ఉన్నారు అనే విధంగా అయితే మాట్లాడుతున్నారు. అంటే న్యూస్‌లో వస్తుంది. కాకపోతే మార్కెట్‌లో వచ్చి చూస్తే మాత్రం ఆ రేట్‌లో అసలు ఎక్కడ చూసినా ఆ రేట్‌లో దొరుకుతలేవు. సో, ఇందాకలే ఒక బ్యాగ్ అడిగితే అక్కడ మీడియం మీడియం సైజులున్నాయి. ఆ బ్యాగ్ వచ్చేసి 1000 అంటే కేజీ వచ్చేసి 17 రూపీస్ పడతా ఉందన్నమాట. మనకు ఆనియన్ కూడా ఇక్కడే దొరుకుతుంది. ఆనియన్ దొరుకుతుంది. అండ్ అన్ని రకాలు అల్లము, ఎల్లుల్లి అన్నీ దొరుకుతాయి మనకు. హోల్‌సేల్‌లో దొరుకుతుంది. అండ్ రిటైల్‌లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు దాకా తిరిగింది మొత్తం మనం హోల్‌సేల్ మార్కెటు. అదొచ్చేసి మనకు 7:30కి ఆల్‌మోస్ట్ క్లోజ్ అయిపోయింది కదా! ఇప్పుడు రిటైల్ మార్కెట్. రిటైల్ మార్కెట్ కూడా చూపిస్తాను మీకు. ఇదైతే మనకు 10 వరకు నడుస్తుంది. ఇది కూడా పెద్ద టైమింగ్ ఏమి ఉండదు. అంటే పెద్దగా ఈవినింగ్ దాకా నడిసే అయితే ఏమి ఉండదు. 10 వరకు ఇది క్లోజ్ అయిపోతుంది. సో, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకు ఆకుకూరలు ఉన్నాయన్నమాట. ఆకుకూరలు ఇటు చూసుకుంటే అల్లం, వెల్లుల్లి. చాలా పెద్ద మార్కెట్ అండి. ఇది ఖమ్మం మార్కెట్ కూడా. మన ఏదైతే మనకు మిర్చి మార్కెట్ టైప్‌లో ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుందన్న. ఇది కూడా చాలా పెద్ద మార్కెట్. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఎక్కువ మనకు ఈ కొత్తిమీర అండ్ పుదీనా ఇవి ఎక్కువ సేల్ అవుతున్నాయి. సో, ఇవొచ్చేసి మనకు ఈరోజు కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ నుంచి 30 రూపీస్ మధ్యలో అవుతాయి. అంటే కట్ట సైజుని బట్టి ఉంటుందండి. ఏది చెప్పా కదా! ఒక ఫిక్స్‌డ్ అంటూ ఏది ఉండదనమాట మార్కెట్‌ల. ఇప్పుడు అక్కడి నుంచి తెచ్చుకొని వీరు ఒక రేట్‌లో అమ్ముకుంటారు. సో, అక్కడ హోల్‌సేల్‌లో మనకు ఒక రేటు పడుతుంది. కాకపోతే హోల్‌సేల్‌లో తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మనం ఎక్కువ క్వాంటిటీ అంటే ఇప్పుడు బస్తా ఉంటే బస్తా మొత్తం తీసుకోవాల్సే ఉంటుంది. అట్లా. ఏదైనా సరే. కాకపోతే ఈరోజు మార్కెట్ కొంచెం చెప్పా కదా! ఆ ఫెస్టివల్ సీజన్ కాబట్టి పెద్దగా కూరగాయలైతే ఎవరు వెండర్స్ పెద్దగా తీసుకోలేదు. షాపులు కూడా అన్నీ చాలా వరకు క్లోజ్ అయ్యి ఉన్నాయన్నమాట. అందుకే మనకి స్టాక్ కూడా అక్కడ బాగానే మిగిలింది. అంటే టమాటా. లేకపోతే టమాటా అంతా మిగలదనమాట. Ravi brother, hi brother. So, మీరు చూసుకోవచ్చు మనకు కొత్తిమీర అండ్ ఆకుకూరల దగ్గరైతే జనాలు చాలా ఉన్నారు. సో, టోటల్ మార్కెట్‌లో కూడా లేరనమాట అంత జనాలు.
సో ఇది వచ్చేసి మన ఖమ్మం మెయిన్ మార్కెట్ అండి. కూరగాయల మార్కెట్ అంటే తెలుస్తుంది. ఖమ్మంలో పెద్ద మార్కెట్ ఇది. సో మిర్చి మార్కెట్ ఉంది, పత్తి మార్కెట్ ఉంది, అండ్ ఇది కూరగాయల మార్కెట్. 2, 3 ఒకళ్ళకి సంబంధించిన అంటే ఇది ఏమంటాం, దానికి చైర్మన్ ఎవరైతే ఉన్నారో దీనికి కూడా వాళ్ళే ఉంటారనమాట. దీనికి మళ్ళీ సపరేట్గా అయితే ఉండరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫర్దర్గా మన వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి రేట్లు కూడా ఉంటాయండి. మనకు డైరెక్ట్ ఫార్మర్స్ ఇక్కడికైతే తీసుకొస్తారనమాట. ఫార్మర్స్ తీసుకొచ్చి డైరెక్ట్ వాళ్ళు అమ్మరు. మధ్యలో చెప్పా కదా, ఏజెంట్లు ఉంటారు, కమిషన్ ఏజెంట్లు ఉంటారు. కమిషన్ ఏజెంట్ త్రూ వాళ్ళ ద్వారానే అమ్ముతారనమాట. డైరెక్ట్ అయితే అమ్మరు. మనకి ఏ ఐటమ్ కావాలన్నా, కిరాణా సామాన్లు కావాలన్నా అంటే సపరేట్గా ఏమి ఉండదండి. అయితే ఇక్కడికి వచ్చేది ఏంటంటే అన్నీ బయట నుంచి వచ్చాయి అనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకు ఖమ్మం చుట్టుపక్కల ఏరియాస్ నుంచి రైతులు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. అట్లా అల్లం కూడా దొరుకుతుంది మార్కెట్లో. ఈరోజు వచ్చేసి మనకు 50 నుంచి 80 రూపీస్ మధ్యలో అయితే ఉందండి. అంటే అది కూడా అంతే అండి, ఏదైనా సరే క్వాలిటీ బేస్ ఆన్ క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్. అంటే ఇలాంటి ఎంట్రన్స్ మొత్తం 3, 4, 4 ఉన్నాయన్నమాట. ఎంట్రన్స్ మనకు 4 ఉన్నాయి. అన్ని గేట్స్ అయితే ఓపెన్ అయి ఉంటాయి. మనకు 8, 9 వరకు ఓపెన్ ఉంటాయి. ఆఫ్టర్ 9 ఏంటంటే మనకు అన్ని గేట్లు కాదు. అంటే ఆ టైంకి లైవ్కు రారు కదా బ్రదర్ ఎవరు. నేను వస్తాను. కాకపోతే ఏంటంటే ఆ టైంకి ఎవరు లైవ్ చూడకపోతే నేను వచ్చి కూడా వేస్ట్ అవుతుంది అని అదే నా ఇదన్నమాట. ఏం లేదు, చూపించి ట్రై చేస్తాను ఒకరోజు అయితే ఖచ్చితంగా చేస్తాను. కాకపోతే నేను రెగ్యులర్గా అయితే మార్కెట్కి వస్తాను అన్నమాట. రెగ్యులర్గా ఈ మార్కెట్కి వస్తాను. అందుకే మిర్చి మార్కెట్ వీడియోస్ కూడా నాకు కొంచెం లేట్ అవుతున్నాయి. ఏంటంటే మనకు టైమింగ్స్ ఇక్కడే సరిపోతా ఉన్నాయన్నమాట. ఇక్కడ మార్కెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కౌంటర్ ఎంత అయింది ఏంటనేది మొత్తం లెక్కలు చూసుకుని పోయే కల్లా టైం అయిపోతా ఉందన్నమాట.
కాబట్టి చూపించే ట్రై అయితే చేస్తాను. అండ్ మెయిన్ ఏంటంటే టైము కుదరట్లేదు బ్రదర్. టైం కుదరట్లేదంటే I mean ఎట్లా టైమింగ్స్ అక్కడ సేల్ చేయడానికి అక్కడికే ఉండిపోతుందనమాట. ఇది చేసేంత టైం దొరకట్లేదు. ఫోను చూడడానికి కూడా ఫోన్ కాల్ మాట్లాడేంత టైం కూడా ఉండదు మీకు మార్కెట్ టైంలో చూస్తే గనుక. అంటే చాలామందికి తెలిసుంటుంది. మార్కెటు టైమింగ్స్ తెలిసిన వాళ్ళకైతే. మీరు చూస్తున్నట్లయితే ఇయన్నీ అన్నీ క్లోజే ఉన్నాయి. ఈరోజు ఫెస్టివల్ కాబట్టి చాలా వరకు క్లోజ్ అయి ఉన్నాయి. అందుకే ఎవరు పెద్దగా మిర్చి కూడా మిర్చి అంటున్నా సారీ. సారీ మిర్చి రేట్ వచ్చేసి ఈరోజు రూ. 30 నుంచి 50 రూపీస్ మధ్యలో అయితే ఉన్నాయండి. 15 మినిట్స్ లైవ్ అయితే కండక్ట్ చేశాను. చూద్దాం ఇంకొక 2, 3 మినిట్స్ చేసి ఇక నేను కూడా క్లోజ్ చేసేస్తా. ఇక్కడికైతే మనకు అన్ని రకాలుగా అయితే అమ్ముతారనమాట. అంటే అన్ని రకాలుగా అంటే ఏముండదు. పావు కిలో కావాలన్నా, కిలో కావాలన్నా, మనకు పట్ల లెక్క కావాలన్నా, షాపులలోకి కావాలన్నా ఎట్లైనా అమ్ముతారనమాట అట్లా. సో, చూసారు కదా! మనకు గ్రేడింగ్ చేసుకొని వాళ్ళే గ్రేడింగ్ చేసుకుంటారు. అక్కడ బస్తాలు బస్తాలు తీసుకొస్తారు. ఇక్కడ గ్రేడింగ్ చేసుకుంటారు. అని వీళ్ళు ఒక రేటు అంటే మరీ పెద్దగా ఏం మార్కెట్ రూల్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఇష్టం వచ్చినట్టు అమ్మడానికి అయితే ఉండదు. కొన్ని రూల్స్ ఉంటాయి. బోర్డొస్తుంది. ఆ బోర్డు ప్రకారమే అమ్ముతారనమాట. ఇక్కడ అంతే, వేరే చిన్న చిన్న మార్కెట్లు ఉంటాయన్నమాట. అక్కడ కూడా అంతే అన్నమాట. మనకు బోర్డు ప్రకారమే అమ్ముతారు. బోర్డుకు మించి అమ్మితే గనుక ఖచ్చితంగా మనం ఏమంటాం కంప్లెయింట్ చేయొచ్చనమాట. సో, సరే అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా కలుసుకుందాం. అప్పటివరకైతే బాయ్.